హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి August నెలలో జమ అయ్యేటువంటి పెండింగ్ బకాయిల లిస్టు గురించి అయితే ఒకసారి తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగులకు సంబంధించి చాలా కాలంగా కొన్ని రకాలైనటువంటి పెండింగ్ బిల్లులు పెండింగ్లో అయితే ఉన్నాయండి. అయితే ఈ అతి కొద్ది బిల్లులు మాత్రమే ఈ యొక్క నెలలో మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అటు ఉద్యోగులు ఇటు పెన్షన్లకి ఇద్దరికి కూడా చాలా తక్కువ మందికి అక్కడక్కడ మాత్రమే జమ కావడం అయితే జరిగింది. ఇంకా ఎక్కడా కూడా వేరే ఇతరత్ర బిల్లులు అయితే ఎక్కడా కూడా జమ అయిన పరిస్థితి అయితే లేదు. అయితే August నెలలో వీటికి సంబంధించిన బిల్లులు అయితే జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు ఉద్యోగులకి పెన్షన్లకి సంబంధించి, అదేవిధంగా ఎస్ఎల్స్ కూడా August నెలలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి పిఎఫ్ బకాయిలు కానీ ఏపీజీఎల్ఐ బకాయిలు కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అయితే August నెలలో జమ అవుతాయి అన్నది ఒక తాజా అప్డేట్గా చెప్పుకోవచ్చు అండి. ముఖ్యంగా అరియర్స్ బిల్లులు మాత్రం ప్రభుత్వం రీషెడ్యూల్ చేసి వాటన్నింటినీ విడతల వారీగా అయితే జమ చేస్తుంది అన్నట్టు సమాచారం. ఈ మిగిలిన బిల్లులు అయితే August నెలలో జమ అవుతాయి అన్నది ఒక తాజా అప్డేట్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.